టీమిండియా యువ opener vice captain Shubman Gill super సరికొత్త రికార్డును చరిత్రను లిఖించాడు. వన్డేలో సౌత్ ఆఫ్రికా బ్యాటర్ అయిన హషీమ్ అమ్లా పేరిట ఉన్న ప్రపంచ రికార్డును బద్దలుగొట్టి ఇంగ్లాండ్తో మూడో వన్డే సందర్భంగా శతకం బాదిన ఈ ప్రిన్స్ ఒక అద్భుత ఘనత సాధించాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025కు ముందు ఈ టీమిండియా స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిచే ఆడుతున్న 3 వన్డేల సిరీస్లో భాగంగా తొలుత నాగ్పూర్లో 4 వికెట్ల తేడాతో పర్యాటక జట్టును ఓడించిన రోహిత్ సేన ఆ తర్వాత రెండో మ్యాచ్ కూడా గెలిచి మన ఈ సిరీస్ను సాధించింది. అయితే ఈ క్రమంలో నరేంద్ర మోదీ స్టేడియంలో బుధవారం నాటి మ్యాచ్లో టాస్ ఓడి భారత జట్టు తొలుత బ్యాటింగ్ దిగింది. ఈ క్రమంలో శుభ్మన్ గిల్ అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. ఈ సెంచరీ కారణంగా మొత్తంగా 102 బంతులు ఎదుర్కొని 112 పరుగులు సాధించి ఏకంగా 14 ఫోర్లతో పాటు 3 సిక్స్లు ఉన్నాయి. ఇక వన్డేలలో ఆడిన తొలి 50 ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా ప్రపంచ రికార్డును సృష్టించాడు. అంతేకాదు, ఒకే వేదికపై 3 ఫార్మాట్లో శతకం బాదిన ఐదో బ్యాటర్గా శుభ్మన్ గిల్ చరిత్రకెక్కాడు. ఈ ఇంగ్లాండ్ స్పిన్నర్ ఆదిల్ రషీద్ బౌలింగ్లో బౌల్ కావడంతో మూడో వన్డేలో గిల్ సెంచరీ ఇన్నింగ్స్కు తెరపడింది. ఇక ఈ మ్యాచ్ ద్వారా మరొక స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ కూడా ఫామ్లోకి వచ్చేశాడు. మంచిగా హాఫ్ సెంచరీతో అదరగొట్టేశాడు. ఇక శ్రేయస్ అయ్యర్, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ చెలరేగడంతో 356 పరుగులు అయితే భారత్ చేసి 355 పరుగుల టార్గెట్ ఇచ్చింది. సో ఇంగ్లాండ్ జట్టు అది సాధించడం చాలా కష్టం. So one day series almost clean sweep అయిపోయినట్టే.